అస్సలాముఅలైకుం, నమస్తే అండి. బాగున్నారా? మేమైతే మీ కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం అండి. ఈ రోజు అయితే మేము ఇంట్లో ఎండి రొయ్యలు పొట్టు చేసుకుంటున్నాం అండి, పొడుము. అది మీకు ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే దానికి కావాల్సినవి ఏమేమి కావాలో మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ముందుగా మీకు ఇగో కరివేపాకు అండి, అలాగే నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు, అలాగే ఒక కప్పుతోని ఎండు రొయ్యలు తీసుకున్నాను. ఈ ఎండు రొయ్యలు మేమండి ఒక రోజు ముందే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నామండి. ఎండలోని ఆరబెట్టుకున్న ఎండు రొయ్యలు అండి. ఎందుకంటే ఇందులో డస్ట్ ఉంటుంది కదండి, డస్ట్ అది పోవడానికి మనం కడిగి ఎండబెట్టుకుని తర్వాత చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ముందుగా మనం పాన్ పెట్టుకున్నాం కదండి. పాన్లో ధనియాలు వేసుకుందామండి. ధనియాలు కొంచెం దోరగా వేయించుకుందామండి. సిమ్లో వేయించుకుందామండి. మంట ఎక్కువగా పెట్టామనుకోండి మళ్ళీ మాడిపోతాయి. నెల రోజుల నుంచి కూడా మేము వీడియోలు పెట్టలేదండి. దయచేసి ఎవరు ఏమి అనుకోవద్దండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా చూడలేని వాళ్ళు అనేది ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. చూసి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నామండి. ఈ నెల రోజుల నుంచి కూడా మేము వీడియోలు ఎందుకైతే పెట్టలేకపోయామో మీకు నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. మా వదిన గారికి హార్ట్ ఆపరేషన్ జరిగిందండి వైజాగ్లోని. హార్ట్ ఆపరేషన్ జరగడం వల్ల ఆమె దగ్గర వెళ్ళి ఉండి చూడడానికని వెళ్ళామండి. వెళ్ళి నెల రోజులు కూడా ఆమె లేచి కూర్చునేంత వరకు, కొంచెం తిరిగేంత వరకు కూడా అక్కడే ఉండవలసిన పరిస్థితి ఏర్పడిందండి. అందుకని నెల రోజుల నుంచి కూడా హాస్పిటల్లో ఉండడం వల్ల వీడియోలు చేయలేకపోయానండి నేను. ఇవ్వండి, ధనియాలు అయితే దోరగా ఏగినాయి. ఇప్పుడు దీంట్లోనే జీలకర్ర కూడా వేసి వేయించుకుందామండి. ఇవ్వండి, జీలకర్ర కూడా ఇందులోనే వేసాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి రొయ్యి పొడుము. మీరు నువ్వుల నూనెతోనైనా వేసుకొని అన్నంలో తినొచ్చు, లేదు అనిలా ఉంటే నెయ్యితోనైనా మీరు అన్నంలో కలుపుకొని తినొచ్చండి. మనం ఇలాగా పొడిగా ఉన్నాయి చేసుకుంటేనండి మీకు 6 నెలలు నిలవ ఉంటుందండి. లేదు కొద్దిగా నూనె చుక్క వేసుకొని నూనెలో వేయించుకొని చేసుకునేలా ఉంటే ఒక నెల రోజుల కన్నా ఎక్కువ ఉండదండి. ఇలా పొడిది చేసుకున్నాం అనుకోండి, మనం అన్నీ ఆరబెట్టుకొని చేసి ఎండ్రాయిలు అవి ఇలా పొడిగా చేసుకుంటే 6 నెలల వరకు నిలవ ఉంటుంది. అలాగే మనం ఎవరికైనా ఇవ్వాలన్నా దూరం ఊర్లు వెళ్తుంటారు చూడండి మన ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా సరే, అలాంటప్పుడు వాళ్ళకి చేసి ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుందండి, నిల్వ ఉంటుంది కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్లో చాలా టేస్టీగా ఉంటుంది నువ్వుల పొడి. నువ్వులేసి చేసుకుంటాం కాబట్టి ఎండ్రాయిల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ధనియాలు జీలకర్ర అయితే వేగిపోయిందండి.
ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. అలాగే ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఈ కరివేపాకు మనం కొద్దిగా వేయడం వల్లనండి మనకి ఎండు రొయ్యల్లో ఉన్న నీసువాసన పోతుందండి. అందుకని చెప్పి కొద్దిగా కరివేపాకు కూడా మనం వేసుకోవాలండి. అన్నీ కూడా సిమ్లోనే దోరగా వేయించుకోవాలండి. మేమైతే ఈ రొయ్యి పొడిని తయారు చేసండి గల్పకు కూడా పంపించేవాళ్ళం అండి. మా ఆయన గారు మా అబ్బాయి అక్కడ వేసుకుంటారని చెప్పి పంపించేవాళ్ళం అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేవారండి. పొడిదే సీసాలో మూత పెట్టి గట్టిగాను లోపలికి గాలి వెళ్లకుండా మూత పెట్టి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో కూడా సంవత్సరం నిల్వ ఉంటుందండి. ఇలా తయారు చేసి పంపేవాళ్ళం అండి మేము. వాళ్ళు అక్కడ వాడుకునేవారు. ఒక సంవత్సరం అంటే సంవత్సరం సంవత్సరం వస్తారు కదండి, రావడం వల్లనే సంవత్సరానికి సరిపోయేలాగా మేము తయారు చేసి పెట్టేవాళ్ళం అండి. ఎండ్రొయ్యి పొడిమని, పచ్చళ్ళని ఇవన్నీ కూడాను. మీరు కూడా ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఈ విధంగా చేసి మీరు వేరే ఊళ్ళకి వెళ్తారు చూడండి, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వాళ్ళకి తయారు చేసి పంపించవచ్చండి. పంపిస్తే 6 నెలలు అలా బయట పెట్టేసినా సరే ఏం పాడవదండి, నిల్వ ఉంటుంది. నేతిలోని కన్నా మీకు గానుగ నూనెతో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే జాబ్స్కి వెళ్ళి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళు నేతితో తింటే దురిదావత వచ్చేస్తుంది. అదే గాను నూనె అయితే మంచిది, నడానికి కూడా బలం అండి గాను నూనె. అలాగే మా ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా కూడా మా ఛానల్ చూడలేని వాళ్ళు ఎవరైనా ఉండేలా ఉంటే తప్పకుండా మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలా కొత్తగా యూట్యూబ్ ఛానల్ని పెట్టిన వాళ్ళని మీరందరూ కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా మేము మంచి మంచి ఛానల్స్ మీ వంటకాలు మీకు పెట్టగలుగుతామండి. మీకు ఎవరికైనా సరే ఏదైనా వంటకాలు పెట్టమని కామెంట్లో చెప్తే తప్పకుండా మేము పెడతామండి. ఇలా లైట్గా దోరగా వేపుకోండి, లేదంటే కరివేపాకు ఉత్తినే మాడిపోతే టేస్ట్ మారిపోతుందండి. ఎండుమిర్చి కరివేపాకును ఈ రెండు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి కలిపేసి వేపేస్తున్నానండి. ఉత్తినే మాడిపోతే ఉత్తినే ఏగిపోతాయండి ఇవి.
జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేపుకున్నాం కదండి. ఇప్పుడు నువ్వులు కూడా దోరగా వేపుకుందామండి. ఇది నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నానండి. అసలు నాకు నువ్వుల పొడి ఎలా చేయాలో తెలియదు. మాకు ఎప్పుడైనా విదేశాలకి, అదే గల్ఫ్ కంట్రీలకి పంపించాలి అంటే మా అత్తగారిని పిలిపించి, లేదా మా అత్తగారు మా ఇంటి దగ్గర ఉంటప్పుడు ఈ నువ్వుల పొడి రెడీ చేయించుకునేవాళ్ళం అండి మేము. ఎండి రొయ్యలు నువ్వుల పొడి అండి ఇది. ఎండి రొయ్యలు నువ్వుల పొడి అని అనర్లేండి, ఎండి రొయ్యలు పొడి అని అంటారు. నేను నువ్వులు కలుపుతున్నాను కాబట్టి నువ్వుల పొడి, ఎండు రొయ్యల పొడి అని అంటున్నాను. మా అత్తగారు చాలా బాగా చేసేవారండి నిజంగా. ఆమె మొన్నే చనిపోయారు, సంవత్సరం అవుతుంది రేపు 25వ తారీఖుకి. చనిపోయి ఏ లోకంలో ఉన్నారో కానండి, ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని అనుకుంటున్నాం. నువ్వులు ఎండ్రాయిల పొడి అయితే మా అత్తగారు చాలా బాగా చేసేవారు. మాకు అందరికీ కూడా చాలా ఇష్టమండి ఆవిడ ఎండ్రాయి పొడిని చేస్తే. ప్రత్యేకించి వచ్చేటప్పుడు అంతా కూడా ఎండ్రాయి పొడిని చేయమని చెప్పేవాళ్ళం అండి. ఇదిగోండి, నువ్వు పప్పు కూడా చాలా దోరగా ఏగిందండి. ఇప్పుడు మనం ఎండ్రాయిలు వేపుకుందామండి. నువ్వు పప్పు వేగిపోయింది కాబట్టి. మనం అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇంతకుముందు అయితే రోట్లో దంపుకునేవాళ్ళం అండి. మా అత్తగారు కూడా రోట్లో దంపేవారు. ఇదిగోండి, ఇప్పుడు వెండ్రీలు వేస్తున్నాము. ఎండ్రీలు కూడా కొంచెం బాగా వేయించుకుందామండి. ఇదిగోండి, ఎండ్రాయిలు కూడా దోరగా ఏగిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ కొట్టుకుందాం. ఇదిగోండి, మనం దోరగా వేయించుకున్న నువ్వు పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మెత్తగా మిక్సీ కొట్టుకుందామండి. అలాగే ఎండ్రాయిలు కూడా వేసేద్దామండి ఇందులోని. ఎండ్రాయిలు వేపిన తర్వాత కొంచెం అడుగున పొట్టు కింద వస్తుందండి. జాగ్రత్తగా పైనుంచి ఇలా వేసుకుంటే ఇదిగోండి ఎండ్రి పొడి మీకు ఎలా అయితే వస్తుంది. ఇంకా మిక్సీ కొట్టాలండి. అంటే ఒకసారి ఇలా కలుపుకోవాలి కదండి, మధ్యలోని కలుపుకుంటే అడుగుని మిక్స్ అవ్వలేనివన్నీ పైకి వస్తాయి. మరొకసారి మనం మిక్సీ కొట్టుకున్నాం అనుకోండి, పౌడర్ బాగా మెత్తగా వచ్చేస్తుందండి.
మామీ, మీరు అలా కలుపుతుంటే ఆ స్మెల్తో నాకు నోరు ఊరిపోతుంది మామీ.
చాలా బాగుంటుంది ఆలియా. నువ్వు గాను నూనె వేసుకొని అన్నంలో కొద్దిగా తిని చూడు. ఇవాళ మనకి ఇదే కదా కూర.
మ్మ్.
రాత్రి మేము వచ్చేసరికి 1 గంట అయిపోయింది ఫ్రెండ్స్. 1 గంట అయిపోవటం వల్ల అస్సలు బస్ టికెట్లు దొరకలేదండి మాకు. వేరే వాళ్ళని బ్రతిమలాడుకొని అక్కడ ఒక టికెట్ అక్కడ ఒక టికెట్ అలాగ అడిగి అడిగి మొత్తం 4 టికెట్లు సెట్ చేసుకొని వచ్చామండి. అంటే పండగ సీజన్ కదండి, వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు వీళ్ళంతా రావడంతో బస్సులు కూడా అస్సలు ఖాళీ లేవండి. చాలా ఇబ్బంది పడుతూ వచ్చామండి. లాస్ట్ బస్కి వచ్చేసరికి రాత్రి 1:30 అలా అయిపోయిందండి. అయిపోయేసరికి ఉదయం చూస్తే ఇంకా మార్కెట్కి వెళ్ళలేదు, ఏం తేలేదని చెప్పి ఈ వేళకి మాకు ఈ రేయి పొడిని చేసేస్తున్నాను. మా కోళ్ళకైతే మటుకు ఈ రేయి పొడిని చాలా బాగా నచ్చేసిందండి. ఎందుకంటే స్మెల్ కూడా అంత బాగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండ్రాయిల పొడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ఇగో చాలా చూడండి, చాలా పొడి పొడిగా కూడా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. దీన్ని ఒక గాజు సీసాలో కూడా మీరు వేసుకుంటే 6 నెలలు నిలవ ఉంటుందండి. 6 నెలల వరకు కూడా తినొచ్చు. అలాగే దీంతో పాటు మీ నచ్చిన వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు అలాగే ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ కూడా ఇందులో పిండుకొని ఉల్లిపాయ ముక్కలు కలుపుకొని తినొచ్చండి. అలాగే మేమైతే నువ్వుల నూనెతో తింటాం కాబట్టి నువ్వుల నూనె చూపిస్తున్నామండి. నేతితో కూడా మీరు తినాలనుకున్న వాళ్ళు నెయ్యి కూడా కలుపుకొని తినొచ్చండి. అంటే మాకైతే కొంచెం నెయ్యను నీసు కదండి, వెగట కొడుతుందని నువ్వుల నూనె వాడతామండి. తిన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు నచ్చిన నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని నువ్వుల పొడి తినొచ్చండి. 6 నెలలు నిలవ కూడా ఉంచుకోవచ్చు. అలాగే ఈ వంటకం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వంటకాలతో మీ ముందుకు రావాలని చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీ ఇంట్లో తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉండేది, నిలవ ఉండేది, చాలా ఈజీగా కూడా మీకు అప్పుడప్పుడు అయిపోయేదండి. ఎండ్రేలు కూడా తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనండి అవి మీరు ఎప్పుడైనా సరే ఇలా చేసుకునేటప్పుడు ఉపయోగపడతాయండి. తప్పకుండా మీరే కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. మా ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. Please subscribe friends. Okay అండి, బాయ్.